Hi my dear friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో భారతదేశంలోని ప్రముఖ జానపద నృత్యాల గురించి తెలుసుకుందాం. ఎవరైతే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా ఈ ప్రముఖ జానపద నృత్యాలలో ఇది రెండవ వీడియో. మొదటి వీడియో ఎవరైతే చూడలేరో ఆ వీడియోను కూడా చూడగలరు. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ ఛానల్ లింకు మరియు టెలిగ్రామ్ గ్రూప్ లింకు మన ఛానల్ డిస్క్రిప్షన్లో కలదు. మరిన్ని మన ఛానల్ అప్డేట్స్ కోసము వాటిలో కూడా జాయిన్ కాగలరు. ఇక సబ్జెక్ట్ విషయానికి వచ్చినట్లయితే ముందుగా పంజాబ్ రాష్ట్రంలోని మనం ప్రముఖ నృత్యాలను చూద్దాము. ఇందులో బాంగ్రా, మనకు పంజాబ్ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏది? బాంగ్రా డ్యాన్స్ అనేది గుర్తొస్తుంది. ఇది పంజాబ్లో అత్యంత ప్రసిద్ధి పొందిన జానపద నృత్యంగా మనం చెప్పుకోవచ్చును. ఇది దాదాపు అందరూ తెలిసిన విషయమే. అయితే దీన్ని మొదట్లో పంట కోత సమయంలో మాత్రమే చేసేవారు. తర్వాత వచ్చేసి వివాహాలు, పండుగలు, వేడుకలలో కూడా చేయడం జరుగుతుందన్న విషయాన్ని మనం చెప్పుకోవచ్చును. ఇక్కడ అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ డ్యాన్స్లో ఉపయోగించే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మూడు: డోల్, చిమ్టా, తబ్లా. ఇంకో ఈ పాయింట్స్ మనం గుర్తుంచుకోవాలి. డోల్, చిమ్టా, తబ్లా అనేది ఈ బాంగ్రా డ్యాన్స్లో యూజ్ చేసే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, వాద్య పరికరాలు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇక రెండవ డ్యాన్స్ విషయానికి వచ్చినట్లయితే గిడ్డ లేదా గిద్ద. ఇది కేవలము మహిళలు చేసే డ్యాన్స్, ఒక జానపద నృత్యంగా చెప్పుకోవచ్చును. దీన్ని రింగ్ డ్యాన్సింగ్ అంటారు. అంటే ఇలా చుట్టూ వలయంలో తిరుగుతూ చేసే డ్యాన్స్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇందులో భాగంగా బొలియాన్ అంటే ఆ భాషలో జానపద శ్లోకాలు, బొలియాన్ జానపద శ్లోకాలు పాడుతూ ఈ డ్యాన్స్ను చేయడం జరుగుతుందట. అదొకటి మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జుమార్. ఇది ముఖ్యంగా పంజాబ్లో పంట కోత తర్వాత బైశాఖి వంటి పండుగలో రైతులు ఉత్సాహంగా చేసే డ్యాన్స్ అట. ప్రధానంగా పురుషులు మాత్రం చేసే డ్యాన్స్ అట ఇది జుమార్. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి వచ్చేసి సమ్మి. ఇది మహిళలు మాత్రమే చేసే జానపద నృత్యంగా చెప్పుకోవచ్చును. ముఖ్యంగా వివాహాలు, పండుగలు, సాంప్రదాయ వేడుకల్లో చేయడం జరుగుతుందట. మరి దీనికి అలా ఆ సమ్మి అనే పేరు ఎందుకు వచ్చిందట అంటే ఇందులో ప్రత్యేకంగా సమ్మి సమ్మి అని పాడుతూ డ్యాన్స్ చేయడం జరుగుతుందట. ఆ చేసే విధానం ఇక్కడ మన చిత్రంలో చూస్తున్నట్లు గుంపులుగా నిలబడి చేతులు ఎత్తి ఇట్లా చప్పట్లు కొడుతూ డ్యాన్స్ చేయడం జరుగుతుందట. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. తర్వాత వచ్చేసి లూడి. ముఖ్యంగా ఈ పంజాబ్లో విజయోత్సవాలు లేదా ఆనంద సందర్భాల్లో పురుషులు, మహిళలు ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తారట. ఇందులో ప్రధాన వాయిద్యం ఏదట అంటే డోలు. డోలు అనేది ప్రధాన వాయిద్యంగా ఉంటుందట. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. తర్వాత వచ్చేసి హిమాచల్ ప్రదేశ్. మరి హిమాచల్ ప్రదేశ్లోని ప్రసిద్ధ నృత్యాలను చూసినట్లయితే ఆ నాటి డ్యాన్స్ లేదా నాటి నృత్యము, ఇది హిమాచల్ ప్రదేశ్లోని అత్యంత ప్రసిద్ధి చెందిన నృత్యంగా మనం చెప్పుకోవచ్చును. ఇది ముఖ్యంగా హిమాలయాల గాలుల మృదుత్వాన్ని, చెట్ల ఊగిసలాటను ప్రతిబింబిస్తుంది. ఈ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే హిమాచల్ ప్రదేశ్లో చాలా డ్యాన్సులు ఉన్నాయి. మరి హిమాలయాల గాలుల మృదుత్వాన్ని, చెట్ల ఊగిసలాటను ప్రతిబింబించే డ్యాన్స్ ఏంటంటే ఓన్లీ నాటి నృత్యం మాత్రమే. ఇంకో ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇది ప్రధానంగా మైమ్ శైలిలో చేస్తారట. మైమ్ అంటే ఏంటంటే అంటే ఇట్లా అభినయాలతో కథ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం అభినయాలతోనే కథ చెప్పడం, ఆ రకంగా ఈ డ్యాన్స్ అనేది ఉంటుందట. ఈ పాయింట్స్ అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి వచ్చేసి చార్బా.
దీన్ని హిమాచల్ ప్రదేశ్లోని గడ్డి గిరిజన మహిళలు చేస్తారట. గడ్డి గిరిజన మహిళలు కేవలం మహిళలే, ప్రధానంగా ఉత్సవాల సందర్భంలో చేయడం జరుగుతుందట. ఇది ఒక పాయింట్ గుర్తుంచుకోండి. ఇంకోటి వచ్చేసి నమాగేన్, ఇది సెప్టెంబర్ నెలలో ప్రదర్శించే నృత్యమట. ముఖ్యంగా శరద్ ఋతువు ఆ రంగులను జరుపుకోవడం చేయడం జరుగుతుందట. కేవలం మహిళలు మాత్రమే చేస్తారు. స్పెషాలిటీ ఏంటంటే ఆ ఉలెన్ కాస్ట్యూమ్స్, ఉన్ని దుస్తులు ధరించడం జరుగుతున్నది. అదేవిధంగా వెండి ఆభరణాలు ఏవైతే ఉన్నాయో వాటిని ధరించి ఈ నృత్యాన్ని చేయడం జరుగుతుంది అన్న విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి వచ్చేసి మహాసు తాలి జడ్డా జాయింటా, ఇవన్నీ కూడా హిమాచల్ ప్రదేశ్లో వసంత ఋతువులో మరియు పండుగల సందర్భంలో ఈ డ్యాన్సులు చేయడం జరుగుతుందట. ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఇంకోటి వచ్చేసి అస్సాం. మరి అస్సాం యొక్క ప్రముఖ నృత్యాలను చూసినట్లయితే బిహు నృత్యము అస్సాం యొక్క ఇది ప్రసిద్ధ నృత్యంగా మనం చెప్పుకోవచ్చును. యువకులు యువతులు అంటే పురుషులు మహిళలు ఇరువురు కలిసి చేసే నృత్యము. వేగవంతమైన కాళ్ళ కదలికలు, వేగంగా కదిలే చేతుల కదలికలు ఈ డ్యాన్స్ యొక్క ప్రత్యేకతనట. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఇందులో ఉపయోగించే ఏదైతే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయో అవి డోల్, పేపా, గగన అంటే కొమ్ము. పేపా అంటే కొమ్ము అంటారు, హార్న్ అంటారు. ఇక్కడ చిత్రంలో చూడండి, ఇది డోలు, ఇది పేప. ఏదైతే హార్న్ల కొమ్ములాగా ఉందో దాన్నే పేప అనడం జరుగుతుంది, హార్న్ అంటారు ఇంగ్లీష్లో. అదొకటి గుర్తుంచుకోండి. ఇంకోటి వచ్చేసి జుమర్ నచ్, ఇది అస్సాంలోని టీ తోటల కార్మికులు చేసే నృత్యం అట. ఇందులో పురుషులు మహిళలు కలిసి చేస్తారట. అయితే కొన్నిసార్లు అమ్మాయిలు ఒంటరి కూడా చేస్తారట. ఒకరి నడుము పట్టుకొని ఒకరి నడుము ఇంకో పట్టుకొని ఈ విధంగా ఒకరి నడుము ఒకరు పట్టుకొని డ్యాన్స్ చేయడం జరుగుతుందట. ఖచ్చితమైన కాళ్ళ కదలికలు చేసే నృత్యం అట అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదేవిధంగా దీనిలో ఉపయోగించే ప్రత్యేక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఏదైతే ఉందో అది మడల్, అంటే ఒక రకమైన డ్రమ్ము, మడల్ అనేది ఇందులో ఉపయోగించడం జరుగుతుందట. అదొకటి గుర్తుంచుకోండి. ఇంకోటి వచ్చేసి బగురుంబా, ఇది బోడో తెగ చేసే నృత్యము. అస్సాంలోని బోడో తెగ చేసే నృత్యము కేవలము మహిళలు మాత్రమే చేయడం జరుగుతున్నది. నెమ్మదిగా కాళ్ళ కదలికలు, చేతులను విస్తరించి చేసే నృత్యమే ఈ బగురుంబా అని చెప్పేసి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇంకోటి వచ్చేసి దేవదని, ఇది మానస నాగదేవత గౌరవంగా చేసే నృత్యము. కేవలం మహిళలు మాత్రమే చేయడం జరుగుతుందట. తలని వృత్తాకారంగా దింపుతూ పాము కదలికలను ఈ డ్యాన్స్ పోలి ఉంటుందట. దీనిలో ఉపయోగించే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో కామ్ అంటే ఈ డ్రమ్స్, ఒక రకమైన డ్రమ్స్, ఆ సీఫుంగ్ అంటే ఫ్లూటు, ఈ వాద్య పరికరాలను ఇందులో ఉపయోగించడం జరుగుతుందట. ఇంకోటి వచ్చేసి అలీ I Ligang, ఇది మిస్చింగ్ తెగ చేసే నృత్యము, దేవతలకు నివేదన చేసే నృత్యం అట. ఇది ముఖ్యంగా అస్సాంలోని ఈశాన్య ప్రాంతాల్లో ప్రదర్శించబడుతుందట ఈ డ్యాన్స్. అదొక పాయింట్ గుర్తుంచుకోండి. ఇక అస్సాంలో చేసే ఇతర నృత్యాలు చూసినట్లయితే కెల్ గోపాల్ నృత్యము, కెల్ గోపాల్ డ్యాన్స్, ఇది ఒక ఆధ్యాత్మిక భక్తి ప్రధానమైన నృత్యంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా టబల్ చోంగ్బీ, ఇది హోలీ పండుగ సందర్భంగా అస్సాంలో చేసే నృత్యము. బొరటాల్ నృత్యము, ఇది శంకరదేవుని సంస్కృతి చెందినది. శంకరదేవుడు అంటే ఇతను ఒక భక్తి ఉద్యమకారుడు, మధ్యయుగానికి చెందిన భక్తి ఉద్యమకారుడు, అస్సాంకి చెందిన భక్తి ఉద్యమకారుడు శంకరదేవుడు. అతని యొక్క సంస్కృతికి సంబంధించిన డ్యాన్సే బొరటాల్ నృత్యము అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఇక అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని ప్రముఖ జానపద నృత్యాలను చూసినట్లయితే ఆ నోక్టే తెగ నృత్యము, ఇది చాలో బోకు అనే 3 రోజుల పండుగలో భాగంగా ఇది ఈ నృత్యం ప్రదర్శించబడుతుందట. నోక్టే తెగ డ్యాన్స్ అనేది ప్రదర్శించబడుతుందట. ఇంకోటి వచ్చేసి వాంచో తెగ నృత్యము, ఇది పండుగలు వేడుకల సందర్భంగా ఈ వాంచో ట్రైబ్స్ అనేది అరుణాచల్ ప్రదేశ్లో చేస్తారు. ఇందులో పురుషులు మహిళలు ఇద్దరు పాల్గొంటారు. అయితే దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే పురుషులు అనేవాళ్ళు ఇక్కడ మనం చిత్రంలో చూస్తున్నట్లు వెనుక బుట్టలు ధరించడం వీరి యొక్క ప్రత్యేకత అండి. డ్యాన్స్ సందర్భంగా వెనుక ఇట్లా బుట్టలు ధరించి డ్యాన్స్ చేయడం జరుగుతుందట. అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన డ్యాన్స్ ఇది. ఇంకోటి వచ్చేసి పోనుంగ్, ఇది పంట పండుగకు ముందు జరుపుకునే ఉత్సవాల భాగంగా చేయడం జరుగుతుందట. కేవలము మహిళలు మాత్రమే చేస్తారు. అయితే దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఈ నృత్యానికి ఒక పురుషుడు నాయకత్వం వహిస్తాడు. అతన్ని ఏమని పిలుస్తారంటే మిరి అని పిలుస్తారు ఆ పాత్రను. మరి తను చేతిలో యోక్ష, ఇంకోటి చేతిలో కనబడుతుంది యోక్ష లాంటి, ఇది ఖడ్గం లాంటి ఒక ఆయుధం. అది యాక్చువల్లీ ఖడ్గం కాదు, ఖడ్గం లాంటి ఒక ఇన్స్ట్రుమెంట్, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్, ఒక వాద్యం అన్నట్టు. దీన్ని పట్టుకొని ఊపుతూ వీళ్ళతో డ్యాన్స్ చేయిస్తాడు అన్నట్టు. అదే పోనుంగ్ అని చెప్పేసి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి వచ్చేసి పోపిర్ డ్యాన్స్. పోపిర్ డ్యాన్స్ అనేది మోపిన్ పండుగలో ప్రదర్శించడం జరుగుతుందట. మోపిన్ పండుగలో ఈ డ్యాన్స్ను ప్రదర్శిస్తారు. దీన్ని గాలో తెగ యువతులు, గాలో తెగ ట్రైబ్స్ అనే వాళ్ళు దీన్ని చేయడం జరుగుతుందట. దీని ప్రత్యేకత ఏంటంటే తెల్లటి వస్త్రాలు ధరించడం, అదేవిధంగా ప్రత్యేక తలపాగాలు ధరించి ఆ గాలో తెగ యువతులు ఈ డ్యాన్స్ చేయడం జరుగుతుందట. ఈ సందర్భంగా రైస్ వైన్ అపోంగును వడ్డిస్తారట. రైస్ వైన్ను వడ్డించడం జరుగుతుందట. ఇంకోటి వచ్చేసి బార్డో చామ్ షెర్దుక్పెన్ తెగ ఈ డ్యాన్సులు చేయడం జరుగుతుందట. అంటే చెడు శక్తులపై మంచు శక్తుల విజయం అన్న భావనతో ఈ డ్యాన్స్ చేస్తారట. అక్కడ స్థానిక నమ్మకం ప్రకారం సంవత్సరంలో 12 రకాల చెడు శక్తులు ఏవైతే ఉంటాయో అవి సంవత్సరంలో 12 రకాల చెడు శక్తులు వస్తాయి. సో ఆ సందర్భంగా వాటిని ఎదుర్కోవడానికి డ్యాన్స్ చేయడం జరుగుతుందన్న విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. వీటిని ముసుగులు ధరించి జంతువుల రూపంలో ఈ నృత్యం చేయడం జరుగుతుందట. దీనిలో ఉపయోగించే ఆ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి డ్రమ్స్, సింబల్స్. ఇది ఈ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి వచ్చేసి బుయ్యా నృత్యము, పాసి కొంగి నృత్యం రెండు కూడా ఆ రాష్ట్రంలోనే ఇతర నృత్యాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి మణిపూర్. మరి మణిపూర్లో చేసిన నృత్యం చూసినట్లయితే హోజగిరి డ్యాన్స్. దీన్ని రియాంగ్ తెగ అమ్మాయిలు ప్రదర్శించే నృత్యం అన్నట్టు. కేవలం మహిళలు మాత్రమే పాల్గొంటారు. వాళ్ళు ట్రైబల్స్, రియాంగ్ ట్రైబల్స్ అని చెప్పేసి. ముఖ్యంగా ఇందులో శరీరం యొక్క దిగువ భాగాన్ని మాత్రమే కదిపి లయబద్ధంగా చేస్తారట. ప్రత్యేకత ఏంటంటే అద్భుతమైన ఆక్రోబాటిక్ కదలికలట, అద్భుతమైన ఆక్రోబాటిక్ కదలికలు ఈ రకంగా చేస్తారు. అయితే కొన్నిసార్లు కేవలం మట్టి కుండ మీద కూడా డ్యాన్స్ చేస్తారట. కొన్నిసార్లు తలపై సీసా ఉంచి కూడా చేస్తారు, దానిపై వెలిగిన దీపం పెట్టి కూడా చేస్తారు. తలపై సీసా, దాని మీద వెలిగిన దీపం పెట్టి కూడా చేస్తారు. ఒకసారి ఇట్లా చేస్తారు, ఒకసారి ఇట్లా కూడా చేయడం జరుగుతుంది. ఒకసారి కామన్గా ఎలా చేస్తారంటే కింది భాగాన్ని మాత్రం కలిపి లయబద్ధంగా చేయడం జరుగుతుంది. ఇది హొజగిరి డ్యాన్స్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. దేనికి సంబంధించిందంటే మణిపురి రాష్ట్రంలో, ఆ మణిపూర్ రాష్ట్రంలో చేసే ప్రముఖమైన నృత్యంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి అండమాన్ నికోబార్ సంబంధించిన నృత్యం చూసినట్లయితే అక్కడ ఆ ఫిగ్ ఫెస్టివల్ అని ఒకటి జరుగుతుంది. వాళ్ళకి అత్యంత పవిత్రంగా భావించబడుతుందట. ముఖ్యంగా అండమాన్ నికోబార్ ద్వీపాలలోని నికోబార్ ట్రైబ్ ఏదైతే ఉందో ఆ వారు చేసుకునే ప్రధాన పండుగ. ఈ సందర్భంగా వాళ్ళు ఏం చేస్తారట అంటే నికోబారీ డ్యాన్స్ అనేది చేస్తారట. నికోబారీ డ్యాన్స్ అనేది చేయడం, పందితోని విందు చేసుకోవడము దీని యొక్క ప్రత్యేకతలుగా మనం చెప్పుకోవచ్చు. Okay my dear friends, thank you one and all. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోను లైక్ చేసి షేర్ చేయగలరు. మళ్ళొకసారి thank you one and all.